Honourable MLA Shri Daggumati Venkatakrishna Reddy garu this colourful
Vande Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం ఫుల్లకుసువాసిని సుమధురభాషిణి కడుపులో బంగారు కనుచూపులో కరుణ సిరినవ్వు.
రాఖీ లాగా ఇస్తాము. అది మీ ద్వారా వారికి బ్లెస్సింగ్స్ అందించవలసిందిగా కోరుచున్నాం. తర్వాత గణేష్ నాయక్, నరసింహ, షారన్ పుష్ప.
My profession. Practice my profession with dedication.
I will serve mankind with love. I will serve mankind with love.
ఏదైనా చాలామంది ఎలక్షన్కి ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట, పవర్ రాకముందు ఒక మాట, పవర్ వచ్చిన తర్వాత ఒక మాట, మనిషి ముందు ఒక మాట, మనిషి తర్వాత ఒక మాట. ఇది పాలిటిక్స్, ఇది రాజకీయం అని చాలామందికి అదే మైండ్లో ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. దానికి అటువంటి పరిస్థితుల్ని కాకుండా ప్రజలకు అతను ఇచ్చిన వాగ్దానాలే మార్గదర్శకాలుగా, పవర్ అనేది ప్రాపర్టీ సంపాదించుకునేది కాకుండా ప్రజల పావర్టీని తొలగించేదిగా, ఎన్నో రకాల గవర్నమెంట్ ఇచ్చే అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా తన సొంత ఖర్చులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వితిన్ వన్ ఇయర్ లోపలే దాదాపు నాకు తెలిసి ఇంతకుముందు ఎవరు ఇలా చేయలేదేమో, 1 కోటి రూపాయల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ని ఒక సంవత్సరం లోపలే మన కావలి ప్రజలకు అందించిన ఘనత మన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు.
Thank you అన్న, thank you very much.
ఎంతటి సమస్య, పేషెంట్ సమస్య ఎంత ఉన్నా బంధువులకు ధైర్యం చెప్పాలి, డాక్టర్కి నిజాన్ని చెప్పాలి. ఆఖరికి మీ భార్య బిడ్డలకు తల్లిదండ్రులు కూడా పేషెంట్ యొక్క సీక్రెట్ చెప్పకూడదు. అదే మీ ఓటు యొక్క అంతిమ అర్థం. ఎందుకంటే జబ్బు చేసి నేను చాలా మందికి చెప్తుంటా, బాగలేకపోతే దేవుడు డాక్టర్ దగ్గర పంపిస్తాడు, నీ కర్మ కలిగితే డాక్టర్ దేవుడి దగ్గర పంపిస్తాడు. కాబట్టి వీళ్ళిద్దరే ఇప్పుడు ఒకటి దేవుడిని మొక్కాలి, రెండు డాక్టర్ని మొక్కాలి. అందుకని వైద్యం నారాయణ అన్నారు, వీళ్ళిద్దరే దేవుళ్ళు అన్నారు. అందుకని దేవుడి సైడ్ మన సైడ్ చిన్న చూపు చూస్తే జబ్బు వస్తే మన డాక్టర్ దగ్గరికి పోతాం, ఆ డాక్టర్ చిన్న చూపు చూస్తే దేవుడి దగ్గరికి పోతాం. ఈ రెండింటిని చాలా జాగ్రత్తగా మధ్యలో ఉండి నర్సింగ్ వ్యవస్థ చాలా గొప్పది. దీంట్లో ఆటుపోట్లు ఉంటాయి. ఎందుకంటే 24/7 మీరు డ్యూటీ చేసే క్రమంలో డాక్టర్ యొక్క బిహేవియర్ డిఫరెంట్గా ఉండొచ్చు, పేషెంట్ యొక్క బిహేవియర్ డిఫరెంట్గా ఉండొచ్చు, అట్మాస్ఫియర్ డిఫరెంట్గా ఉండొచ్చు, వచ్చినటువంటి కేర్ టేకర్స్ డిఫరెంట్గా ఉండొచ్చు. వీళ్ళందరినీ అనుసంధానం చేసుకుంటూ మీరు ఎప్పుడు కూడా మీరు చేసేది మీ వృత్తిని తప్ప ఒక ప్యాషన్గా ఒక వృత్తిని చేస్తున్నాం, ఒక దైవత్వాన్ని చేస్తున్నాం, నా తల్లికి నా తండ్రికి సేవ చేస్తున్నాం అన్నటువంటి ఒక ఆలోచనతో ఎప్పుడు కూడా డెడికేటెడ్గా చేస్తే నిజంగా మీ కళ్ళ ముందు మీ కష్టార్జితం ఒక వ్యక్తిని ప్రాణం పోస్తే అది నిజంగా మీకు అదృష్టంగా వస్తుంది. అదే మిమ్మల్ని కాపాడుతుంది. ఎప్పుడు కూడా మీకు రాముడు లాంటి శ్రీరాముడు లాంటి రక్షణ మీకు ఎప్పుడు అండగా, దేవుడు అండగా ఉంటుంది. ఎందుకంటే అటువంటి పవిత్ర బతికి బట్టకట్టేటట్టు చేసేటువంటి డాక్టర్ ఆపరేషన్ చేసిన, మా ఆనంద గారు ఎన్ని ఆపరేషన్లు చేసినా ఆయన ఆపరేషన్ 3 గంటలు అయిపోయింది. 3 రోజులు 6 రోజుల పాటు మీరు చేసే సర్వీసే వాళ్ళ జీవితానికి నాంది పలుకుతుంది, ఆరోగ్యవంతులుగా పంపించేదానికి అవకాశం ఉంటుంది. అటువంటి వృత్తిని ఎన్నుకున్నందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇటువంటి సంస్థను నడుపుతున్న యాజమాన్యాన్ని అభినందిస్తూ, ఎందుకంటే ఇది లాభాలతో కూడుకున్నటువంటి సంస్థ కాదు. ఇందాక అడిగా ఎంతమంది విద్యార్థులు ఉన్నారంటే ఫస్ట్ ఇయర్ 18 మంది, సెకండ్ ఇయర్ 32 మంది, మొత్తం వచ్చి 50 మంది. మీకు వచ్చే ఫీజులు 30,000 ఇంటూ 50 మంది అంటే 15 లక్షలు. వీళ్ళ జీతాలు ఎంత, బిల్డింగ్ కరెంటు బిల్లులు ఎంత, ఎంప్లాయీ జీతాలు ఎంత, నాన్ స్టాఫింగ్ జీతాలు ఎంత, ఈ బిల్డింగ్ కరెంటు బిల్లు ఎంత లెక్కేస్తే ఇంకొకటి సంవత్సరానికి ఇంకా ఖర్చు. కానీ ఒక ఫ్యాషన్ కొద్ది మందిని గ్రాడ్యుయేట్ గా తయారు చేస్తున్నాం, కొద్ది మందికి చదువు చెప్తున్నాం. ఈ చదువు అభ్యసించినటువంటి వాళ్ళ జీవితాల్లో ఆనందం రావాలంటే ప్రొఫెషన్లో మనం కూడా చేయాలని వాళ్ళు అంకితమై ఒక డెడికేటెడ్ గా చేస్తున్నటువంటి ఈ లక్ష్మీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ and sciences వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో మీరు ఉన్నత స్థాయికి రావాలి. మీకు గవర్నమెంట్ జాబ్స్ కంటే ప్రైవేట్ జాబ్స్ విపరీతంగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో మీరందరూ ఈరోజు డాక్టర్స్ ఏ విధంగా హాస్పిటల్ పెట్టారు, నర్సింగ్ కాలేజ్ అంటే అవుట్ సోర్సింగ్ నర్సింగ్ సెంటర్లు కూడా రాబోయేటుంది. ఎందుకంటే బిడ్డలు తల్లిదండ్రులకు అన్నం పెట్టడంలే, తల్లిదండ్రులు చూడటంలే, కానీ చూసేదానికి ఈరోజు ప్రతి ఇంట్లో ఒక నర్సు అవసరం వచ్చింది. ఈ రోజు ప్రతి ఇంట ఒక నర్సు అవసరం. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని వేల ఇల్లున్నా ఒక ఇంట్లో నివసిస్తాం. కానీ బాగలేనప్పుడు తోడు ఉండేదానికి ఒక నర్సే అవసరం. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి